ఏం కాదు, మీకు సెగ తగులుతుంది.
ఏమండి జాగ్రత్త, మీరేమి అసలు.
How much time it takes to boil? Ten minutes. Ten minutes. ఇక్కడ ఫోటోలు తీయించుకుంది కేవలం పర్సన్ కి ఒక్క నిమిషం మాత్రమే టైం ఇచ్చారు, ఎందుకంటే దగ్గర ఉండకూడదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్తున్నారు. Our trip is started now now only. So that three you are giving for five thousand.
ఆఫ్రికాలో Andhra Aadapaduchu boat నడుపుతా ఉంది చాలా చక్కగా.
వేగం పెరగనుంది.
మరికొద్ది క్షణాల్లో వేగం కూడా పెంచనుంది. గోవింద.
గో
గోవింద గోవింద కృష్ణార్పణం.
నడుపుతున్నాను, బోట్ నడుపుతున్నాను.
బ్రహ్మార్పణం.
తేజ ఇటు తీపిచ్చు, అటేం చూస్తావు? నేను నిజంగా పడవ నడుపుతుంటే.
ఎక్కడికి ఏడకి పైకి ఎక్కిన వాళ్ళ కిందకి ఆడబోతున్నారు ఎందుకు?
అంటే మీరు ఎటు తీసుకెళ్తున్నారండి? ఆ,
అందరు గైడెన్స్ లో నేను బోట్ నడుపుతున్నాను.
దగ్గరికి ఇంకా
ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచుని, ఉగాండాలో పడవ నడుపుతున్నాను. ఇది ఉగాండా కాదు కదా, ఉగాండాలో బరారాలో పడవ నడుపుతున్నాను బోటు.
కానీ వేగం పెరుగుతుందని అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు, కానీ వేగం పెరగడం లేదు.
నేనైతే పెంచుతాను, కానీ మరి పైన ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, ఆ పైన కూర్చున్న వాళ్ళు.
పిల్లలు ఈత కొట్టుకుని చూపుతో లాగుదామని చెప్పి చూస్తున్నారు షిప్ని.
Thank you.
అమ్మా భక్తజన బృందం కిందకి తెక్కకూడదమ్మా, పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి. అమ్మా అమ్మా అమ్మా.
జరగండి అమ్మ, పులిహార అయిపోతుంది.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచునండి. మేము ఇక్కడ తెలుగు వాళ్ళం అందరం కలిపి ఒక ట్రిప్ ప్లాన్ చేసాం అనమాట. అంటే ఇక్కడ మాకు ఒక four days holidays వచ్చినాయి. ఇంకా అందుకని చెప్పి ఒక ఐదుగురు ఫ్యా ఒక ఐదు ఫ్యామిలీస్ కలిపి ఇక్కడ కాంగో బోర్డర్ దాకా వెళ్ళొచ్చినాం అనమాట. అయితే మేము కంపాలాలో ఉంటాము. అక్కడి నుంచి ఇప్పుడు మేము చూడాలి అనుకున్న ప్లేస్కి వెళ్ళడానికి ఇంచుమించు ten hours eleven hours journey ఉంది. అందుకని మేము ఇలా మినీ బస్ అయితే మాట్లాడుకున్నాము. ఇంకా అంతా ఫుడ్ అన్ని ప్యాక్ చేసుకున్నాం, ఎందుకంటే పిల్లలతో వెళ్తాం అనమాట. ఇంకా బస్సు ఎక్కిన మొదలుకొని ఒక్కటే గోల గోల, ఆటలు పాటలు జోకులు డాన్స్లు ఇలా ఒకటేంటండి బాబు. ఇవన్నీ మీరు చూసేద్దరు కానండి. బాగుంది సార్. ఇప్పటికి ఒక ఫైవ్ అవర్స్ జర్నీ అయిందా? ఇంకా ఎంత దూరం ఉంది?
ఇంకా ఫోర్ అవర్స్ ఉంటుంది.
ఇంకా ఫోర్ అవర్స్. మధ్యలో మళ్ళీ మేము అందరం బ్రేక్, కాఫీ టీ స్నాక్స్ కోసం అని చెప్పి అందరం ఆగాము ఇక్కడ. బాగుందా కాఫీ? టేస్ట్ బాగుందా? ఎవరు చేసేది? మన ఇండియన్స్ ఎవరు చేస్తున్నారు? అనిల్ గారు ఏం చేస్తున్నారు?
కలజోడు కలజోడు.
ఏం తింటున్నారు? అంటే మన కళ్ళజోడు.
సమోసా తింటున్నామండి.
ఇవేంటివి?
ఊరు ఊర్లో వచ్చి
మీరే మీకేనండి మీకు.
కాఫీయా? అయ్యో నా కాఫీ అయితే వచ్చేసింది. అందుకన్నా ముందు అనిల్ గారు సమోసా తింటున్నారు. నాన్ వెజ్ ఏముంది లోపల?
ఊర్లో ఈ మాత్రం దొరికిందంటే Veg veg.
స్టఫ్ ఏముంది? Veg. Okay. Hi sister, how are you? Okay.
Bye.
So total you gave me five cappuccino.
ఇక్కడ ఒక పెట్రోల్ స్టేషన్ దగ్గర అయితే ఆగాము. పెట్రోల్ స్టేషన్ దగ్గర ఆగి ఎవరికి కావాల్సిన వాళ్ళు తిని వాళ్ళు తాగి ఇంకా నాకు కావాల్సిన కొనుక్కుని మళ్ళీ అన్ని ప్యాక్ చేసుకుంటున్నాము. చారు ఏం తాగుతున్నావు? ఇంకా ఫోర్ అవర్స్ అయితే జర్నీ ఉంది, ఇంకా అందుకని మధ్యలో కాసేపు అలా బ్రేక్ తీసుకున్నాము. మొత్తం ఒక ఫైవ్ ఫ్యామిలీస్ అయితే కలిసి వచ్చామన్నమాట. అందరూ తెలుగు వాళ్ళే, అందరూ అపార్ట్మెంట్ లో ఉంటారు. ఇది మొత్తం nine or ten hours journey. అంటే ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ బస్ జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. సో మరొక five and half hours journey చేసిన తర్వాత మేము అనుకునే మేము రీచ్ అవ్వాల్సిన ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. అయితే అక్కడ ఫోర్ట్ పోర్టల్ అనే ప్లేస్లో ఏంటంటే తెలుగు వాళ్ళు ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళు అక్కడ జాబ్ రీచ్ అవనివ్వండి, బిజినెస్ రీచ్ అవనివ్వండి, కొన్ని ఫ్యామిలీస్ అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు డిన్నర్కి రమ్మని. ఇంకేంటంటే మేము అసలుకే టైర్డ్ అయిపోయి ఉన్నామేమో, ఇంకా వాళ్ళు పిలిచిందే తడవు మొత్తం అందరం పరిగెత్తుకుని బస్సు చేసుకుని వెళ్ళిపోయాం వాళ్ళ ఇంటికైతేను. అమర్ గారు ఏం వండుతున్నారు?
దానికి కూడా కావాలి కదా.
అమరానికి వినిపించలేదు.
Arjun go go this one with family go go far.
Amar గారు ఇలా చూడండి సార్, ఏం చేస్తున్నారు?
సిగరే సిగరే చేస్తున్నామండి, సిగరే రెడీ చేస్తున్నాం.
ఏంటది అంటే?
అంటే బొగ్గులతో ఫైర్ రెడీ చేస్తున్నాం ముచ్చుమోం చేసుకోవడానికి.
ఓ అవునా, అదేంటది
చికెన్ అదే ఆ, మన K F C type. Arjun go that side.
చెప్పండి.
అదే ఆ, ఏమంటారు tandoori chicken, that is tandoori chicken.
అంటే నేను నాన్ వెజ్ తిన్నా కదండి, నాకు Tandoori చికెనా?
ముచ్చుమో తందూరి చికెన్ లే,
ఓకే, నాకు తెలియదు కదండి ఆ పేర్లు అవి అందుకని అడుగుతున్నా.
tandoori chicken, home made tandoori chicken,
okay, అది అది ఇప్పుడు మీరు పట్టుకునేది Barbecue chicken.
chicken pakoda.
Okay,
Arjun go go that way.
నిజంగా నన్ను నిజంగానే ఎలా చేస్తారు మా వాళ్ళు, రానివారు ఇంక నన్ను.
అగ్రహారం ఆల్రెడీ అయిపోయింది.
అదిగో
నేను పొద్దున్న ఆమ్లెట్ వేసారు, అప్పుడే వేస్తారు మిమ్మల్ని అగ్రహారం.
ఉండండి ఉండండి. మేము ఇప్పుడు ట్రిప్కి వచ్చాం కదా, four days holidays వచ్చాయని క్వీన్ ఎలిజబెత్ నేషనల్ పార్క్ అదిను. అయితే మమ్మల్ని ఇక్కడ ఫోర్ట్ పోర్టల్ సిటీలో మన తెలుగు వాళ్ళే డిన్నర్కి రమ్మని ఇన్వైట్ చేశారు. సో మేము అందరం మొత్తం ఇక అలా చూపిస్తే ఆవిడ ఎంతమంది వచ్చామో వీళ్ళ ఇంటికి, అవి అందరం వచ్చేసాము మొత్తము వీళ్ళ ఇంటికి డిన్నర్కి. సో వీళ్ళైతే చక్కగా ఇలాగ ఓపెన్ ప్లేస్ లో డిన్నర్ ని ఏర్పాటు చేశారు. ఈ బ్రదర్స్ ఇద్దరు కూడా ఇది వండేస్తున్నారు. ఇది నాన్ వెజ్ అంటే నాకైతే చెప్పడం చేత కదా, దాన్ని ఏమంటారు, ఇవైతే వండుతున్నారు. చికెన్ పకోడా అని అయితే చెప్పారు, తర్వాత తందూరి చికెన్ అంట అది, అవైతే వండుతున్నారు. ఇంకా అది కాకోకుండా చూడాలి కూడా బయట రౌండ్ టేబుల్స్ వేసేసారు. ఎవరికి ఎలా కావాలంటే అలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ బిజినెస్ పర్పస్ తో వీళ్ళు ఇక్కడ స్టే అవుతున్నారు, ఇక్కడ ఉంటున్నారు వీళ్ళందరూ కూడాను. ఇవన్నీ కూడా మొత్తం మన తెలుగు వాళ్ళు ఉండేటువంటి ఈ ఇల్లు అనమాట, హౌసెస్ అవిను భలే ఉన్నాయి చాలా. అసలుకి నాకు ఎంత నచ్చాయి ఇల్లు అయితేను, బాగుంది. ఇలాగ ఓపెన్ గ్రౌండ్ అంతా కూడా పిల్లలు కూడా భలే ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మాకు ఇన్విటేషన్ వచ్చింది వీళ్ళ నుంచి. అయితే నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, మరి వెజ్ ఏమున్నాయో తెలీదు. అప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను వెజ్ ఐటమ్స్ తోటి. ఇంకా వెజ్కి అయితే బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయండి బాబు. అసలుకి ఐటమ్స్ చెప్పడానికి బోల్డ్ టైం పడుతుందని చెప్పట్లేదు ఇంక నేను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచేసి మేమైతే క్వీన్ ఎలిజబెత్ నేషనల్ పార్క్ అయితే చూడాలనుకున్నాము. తర్వాత బోటింగ్ చేసాము. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ జర్నీ చేసి ఫోర్త్ పోర్టల్ అనే ప్లేస్కి వచ్చి అక్కడ హాట్ స్ప్రింగ్స్ అనే ప్లేసెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఈ ట్రిప్ లో కంప్లీట్ చేసాం అనమాట. ఇవన్నీ వచ్చే వీడియోలో పెడతానండి మొత్తం వివరాలన్నీను.
మాకు అడ్డు వచ్చేసింది ఇప్పుడు వీటి వల్ల మాకు వెహికల్ ఆగిపోయింది. మా గమ్ము దాటండి అమ్మా, వీటి వల్ల అంటే
ఒక రోజు వీడియో వచ్చింది మేడం.
శ్రావణి వచ్చిందని.
ఈ ట్రిప్కి ఈ వీడియో ఇంట్రడక్షన్ మాత్రమేనండి, ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చే వీడియోలో ఉంటుంది. మరి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.